రాత్రికాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలిగిన దేవా, కృపాసత్య సంపూర్ణుడా, కృపగల తండ్రి, దయగల తండ్రి, దావీదు కుమారుడా, నీకు వందనాలు. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి మరొకసారి నీ నామాన్ని స్తుతించుటకు, ఆరాధించుటకు, కొనియాడుటకు ఇచ్చిన కృపను బట్టి, ధన్యతను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవా, జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఎక్కడ ఇద్దరు ముగ్గురు నీ నామం పేరట స్తుతిస్తూ, ఆరాధిస్తూ, గనపరుస్తూ ఉంటారో అక్కడ నేనుంటానని వాగ్దానం చేసిన దేవా, మీరు ఉండండి నాయన మా మధ్య. నీ పరిశుద్ధాత్మ నడిపింపును, శక్తిని మాకు అనుగ్రహించండి. మాతో పాటు కలిసి ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ ప్రార్థన అంగీకరించమని కోరుచున్నామయ్యా. వారికి ఉన్న అవసరతలు, అక్కర్లు, లోటుపాట్లు అన్నీ తీర్చి సహాయకుడుగా, సంరక్షకుడుగా, పోషకుడుగా మీరుండి నడిపించమని కోరుచున్నాము నా తండ్రి. ఆయన జ్ఞాపకం చేసుకో. ఎందుకు పనికిరాని వారమైనప్పటికీ నాయన మమ్మల్ని ప్రత్యేకపరిచి నీ బిడ్డలుగా ఏర్పాటు చేసుకునే విధాన్ని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. లెక్కించలేని స్తోత్రములు ప్రభా. అభిషిక్తుడు అయిన తండ్రి, ఆరాధనకు యోగ్యుడు అయిన దేవా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం నాయన. సింహాసనసీనుడు అయిన దేవా, స్తుతుల మీద ఆసీనుడు ఉన్న రాజా, జ్ఞాపకం చేసుకో. ఆకాశం నీ సింహాసనం, భూమి నీ పాదపీఠమన్నావు ప్రభా. నీ పాదాల దగ్గర ఉండి మొరపెట్టుచుండగా మా ప్రార్థన అంగీకరించండి నాయన. మా మనవులు అంగీకరించమని కోరుచున్నాం. ప్రతిరోజు నీ సన్నిధిలో నాయన అనేక ప్రార్థనలు, విజ్ఞాపనలు నీ సన్నిధిలో చేస్తూ ఉండగా మా ప్రార్థన అంగీకరించండి నాయన. ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నీ ఉచితమైన ప్రేమ చొప్పున మమ్మల్ని నాయన భద్రపరుస్తున్న దేవానికి వందనాలు, స్తుతులు ప్రభా. మా సంరక్షకుడిగా, మా పోషకుడిగా, మా తండ్రిగా నాయన ఆదరణ కలిగిస్తూ మాకు నాయన ముందుకు నడిపిస్తున్న తండ్రి నీకు వందనాలయ. కేవలం నీ కృప వల్ల మాత్రమే మేము జీవించున్న వారం నాయన. జ్ఞాపకం చేసుకొని నిన్ను పోలి నడుచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాం ప్రభా. పరిశుద్ధాత్ముడా, జ్ఞాపకం చేసుకొని వాక్యాన్ని ధ్యానించేవారిగా, నీతో మాట్లాడేవారిగా, నీతో సహవాసం చేసే కృపను మాకును మా కుటుంబాలందరికీ నీ ప్రభా ప్రార్థనలో ఏకీభిస్తున్న బిడ్డలకు అందరికీ అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నీ వాక్కు చేత నాయన మేము నాయన బలపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. ఈ లోకంలో ప్రభా నా తండ్రి మా కొరకు నాయన ఎత్తించి వచ్చిన దేవానికి వందనాలు. నిన్ను నువ్వు తగ్గించుకొని భూలోకంలో అనేక శ్రమలను అనుభవించి నాయన మమ్మల్ని మీ పాపము నుంచి విమోక విమోచకుల నుంచి ప్రభా విమోచించుటకు ప్రభా విమోచకర్తగా నీవు వచ్చిన దేవానికి వందనాలయా. నీకు స్తుతులు స్తోత్రము చెల్లిస్తున్నాం. ఈరోజు నా తండ్రి నాయన అనేక మంది బిడ్డలు ఉదయం నుంచి అనేక పనులు అవసరతల నిమిత్తం బయటకు వెళ్ళి నాయన వారి యొక్క ప్రాంతాలన్నింటినీ ప్రభా నాయన దర్శించి వారు కావలసిన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు నాయన వారికి నాయన మీరే తోడుగా నడిపించండి. వారు ఏ నిమిత్తం ప్రభా ప్రయత్నం చేసి వెళ్ళి ఉన్నారో ఆ యొక్క అవసరతలన్నీ తీర్చి సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన.
సహాయకుడువు, పోషకుడువు, సంరక్షకుడు అయిన దేవా, జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈరోజు నా తండ్రి నాయన ఏ బిడ్డలైతే ఎలాంటి ప్రయత్నాల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, హాస్పిటల్ నిమిత్తం నాయన నా తండ్రి అనేక అవసరాల నిమిత్తం ప్రయాణాలు చేస్తూ నాయన దూర ప్రాంతాలు వెళ్ళిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నా, తిరిగి వారి గృహాన్ని చేరి వరకు నీ కన్నుదృష్టి కాపుదల ఉంచమని కోరుచున్నాము నాయన. స్తోత్రము స్తోత్రము నాయన. సహాయకుడు, సంరక్షకుడు, జ్ఞాపకం చేసుకో నాయన. మీరే తోడుగా ఉండండి నాయన. అంత్య దినాలు అపాయకరమైన దినాలు మేము ఉన్నాము నాయన. ఏ సమయంలో ఏది సంభవించినో తెలియని దినాల్లో ఉన్నామయ్యా నా తండ్రి. ఎక్కడ చూసినా ప్రభా అయితే అధిక వర్షాల వల్ల నా తండ్రి అన్ని మునిగిపోయి నష్టం కలుగుతూ, యుద్ధ సమాచారాలు వింటూ తెగుళ్ళు వస్తూ ప్రభా అనేక కరువులు కాటకాలతో ప్రభా ఇబ్బంది పడుచున్నారయ్యా నా తండ్రి. ఇజ్రాయెల్ దేశం కొరకు నాయన యెరూషలేం కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా నా తండ్రి. ఆ ప్రాంతాలను భద్రపరచండి నాయన. అక్కడ దాడులు జరుగుచుండగా ప్రభా అనేక మంది బిడ్డలు మృతులైపోచున్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకో ఆ ప్రాంతాల నాయన దాడికి గురి కాకుండానట్లు నాయన. యెరూషలేం క్షేమం కోసం ప్రార్థన చేయమన్న దేవానికి వందనాలు. ఆ క్షేమంగా దయచేయండి, భద్రతను అనుగ్రహించండి ప్రభా నా తండ్రి. అంత్య దినాల్లో నాయన మేము ఉన్నామయ్యా నా తండ్రి. జ్ఞాపకం చేసుకో, మా యొక్క దేశాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేశ సరిహద్దులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. దేశ సరిహద్దుల మధ్యన నాయన ఎటువంటి యుద్ధ సమాచారాలు లేకుండానట్లు సహాయం దయచేయండి ప్రభా. శాంతి భద్రతలు నాయన ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. స్తోత్రములు నాయన. సహాయకుడు నాయన, అధికారులకు మంచి మనసునిచ్చి ప్రభా నాయన శాంతి భద్రతలు నా తండ్రి ఉంటకు సహాయం దయచేయి నాయన. యుద్ధంలో అనేక మంది బిడ్డలు ప్రభా మరణించి ఉన్నారు. వారి కుటుంబాలకు ఓదార్పునివ్వండి. యుద్ధంలో వారికి మెలకువలు నేర్పించమని కోరుచున్నాము నాయన. మా పక్షంలో యుద్ధము చేయవాడు నీవై ఉన్నావు, సైన్యములకు అధిపతి ఎగవాడు నీవై ఉండగా జ్ఞాపకము చేసుకుని నడిపించండి. మా యొక్క దేశాన్ని కాపాడండి నాయన. మా రాష్ట్రాలను ప్రభా నా తండ్రి, మా యొక్క నా తండ్రి పట్టణాలు, నగరాలు, జిల్లాలు మా తండ్రి ప్రభా నాయన, నాయన గ్రామాలు ప్రభా ప్రతి ఒక్క బిడ్డలని జ్ఞాపకం చేసుకోండి ప్రభా నాయన. ప్రతి ఒక్క ప్రాంతంలో ప్రభా నాయన ప్రజలకు మేలుకరమైన నా తండ్రి నాయకులను సిద్ధపరిచి ప్రజలకు మేలు చేసేవారిగా ఉంటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. మా స్తోత్రములు ప్రభా, స్తోత్రములు స్తోత్రములు నాయన. జ్ఞాపకము చేసుకోండి ప్రభా. వ్యతిరేక స్వభావాలు నాయన అనేక మంది తొలగుచున్నాయి నాయన. మత కలహాలతో నా తండ్రి ఎన్నో యుద్ధాలు మేము చూస్తున్నామయ్యా. క్రైస్తవుల్ని ఎన్నో ఇబ్బందులు పెట్టుచు నాయన వారిపైన నా తండ్రి నాయన నా తండ్రి నాయన దాడులు చేస్తూ ప్రభా మందిరాలు కూల్చివేస్తూ నాయన మత కలహాలు రేపుచున్న వారి హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. సహాయకుడు ఈ లోకంలో మేము నాయన మన్నై వచ్చాం, తిరిగి మన్నైపోతాం. కానీ ప్రభా ఈ లోకంలో ఏది ఇస్తా నాయన నాయన శాశ్వతం కాదు ప్రభా. నా తండ్రి మీరు నిలవరమైన స్థలంలో ఉన్నారు, ఉండబోయే స్థలం కోసం మొరపెట్టమన్నామయ్యా. నీ పరిశుద్ధమైన పట్టణం కొరకు నాయన, పరలోకము కొరకు, పరలోకంలో మా స్థానం మా నివాసం ఏ స్థితిలో ఉన్నదో నీ సన్నిధిలో కనిపెట్టి పొందుకునే కృపను ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించండి. ప్రతి ఒక్క మోకాలు నీ నామం పేరట వంగులాగున జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అవసరత తీర్చండి. యేసు నామం చేత ప్రతి కష్టం నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాము నాయన. మా సంరక్షకుడుగా, మా పోషకుడుగా ఆయన మీరే సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నా తండ్రి ఈ రాత్రి సమయంలో నాయన మేము చేస్తున్న ప్రార్థన అంగీకరించండి. ఏ కుటుంబాల్లో నాయన ఈ బిడ్డలను పోగొట్టుకుని దుఃఖంలో ఉన్నారు, ఆ కుటుంబాలకు ఆదరణ కలిగించండి ప్రభా. వారికి ఉన్న లోటుపాట్లను తీర్చండి. ముందు వారి భవిష్యత్తును తోడుగా ఉండి సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. అనేక మంది బిడ్డలు రోడ్డు మార్గాల్లో యాక్సిడెంట్లు అయ్యా హాస్పిటల్లో ఉన్న బిడ్డలు ఉంటున్నారయ్యా. ఆ బిడ్డలను జ్ఞాపకం చేసుకో. హాస్పిటల్లో ఉన్న బిడ్డలను భద్రపరచండి, ఆరోగ్యాలను ఇవ్వండి, ఏ కీడు అపాయాలు లేకున్నట్లు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. నాయన నీకు స్తోత్రములు స్తోత్రములు ప్రభా. జ్ఞాపకం చేసుకో. ప్రతి అవసరం యేసునామం చేత తీర్చుటకు సహాయం దయచేయండి నాయన. నీకు స్తోత్రములు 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 నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. బలహీనతతో నాయన సీజనల్ జ్వరాలు వచ్చి ఎంతోమంది బిడ్డలు హాస్పిటల్లో ఉంటున్నారయ్యా. ఆ బిడ్డలందరినీ ముట్టి స్వస్థపరచమని కోరుచున్న యేసునామం చేత ముట్టి ఆరోగ్యాన్ని ఇవ్వండి నాయన. నీకు వందనాలు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. కుటుంబ వ్యవస్థల గురించి నీ సన్నిధిలో ప్రతిరోజు ప్రార్థన చేస్తుండగా జ్ఞాపకం చేసుకో. కుటుంబ వ్యవస్థలు జరుగుచున్న నా తండ్రి నాయన ప్రభా, నా తండ్రి మనశ్శాంతి లేక ప్రభా నాయన ఆర్థిక సమస్యలతో రుణభారములతో ప్రభా ఎప్పుడు ఎవరు ఏ అప్పుల వాళ్ళు వస్తారని నాయన కృంగిన స్థితిలో భయముతో ఆందోళనతో ఉండి ఉన్నారు. ఆ బిడ్డలను భద్రపరచండి నాయన. వారి హృదయాలను ముట్టండి నాయన. వారికి ఉన్న వ్యాధులను తీసివేయండి. వారికి ఉన్న ఆర్థిక సమస్యల నుంచి విడుదల దయచేయమని కోరుచున్నాము నాయన. కుంగని వారిని లేవనెత్తవాడు నీవై ఉన్నావు నాయన. జ్ఞాపకం చేసుకో. ఈ లోకమునే పాపంలో మేము జీవించున్న వారయ్యా నా తండ్రి. పాపము కిటికీలు గుండా ఎక్కి వస్తుందన్నావు ప్రభా. కిటికీలు కనుక మా హృదయ నా తండ్రి మా నేత్రాలు ప్రభా, మా నేత్రాల్లో నుంచి మా హృదయం అనే ఇంటిలోకి నాయన పాపము వచ్చేస్తుంది ప్రభా. అలా పాపములో పడిపోకున్నట్లు మమ్మల్ని ప్రత్యేకపరచమని కోరుచున్నాము నాయన. ఈ లోకంలో నాయన చిన్న చిన్న అవసరతల కొరకు ఈ లోకంలో ప్రభా అనేక తప్పులు చేస్తూ నా తండ్రి నీ ఆజ్ఞని క్రమమే పాపం అంటున్నావు ప్రభా. నీ ఆజ్ఞని నా తండ్రి మీరే వారు అనేక మంది ఉంటున్నారయ్యా. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. పరిశుద్ధంగా నీ ఆజ్ఞలు అనుసరించే వారిగా ఉంటకు సహాయం దయచేయండి నాయన. మేము నలుగురిలోకి వెళ్ళినప్పుడు నీ గురించి బోధించే వారిగా సిగ్గుపడకుండానట్లు ప్రభా నీ సువార్తను అనేక మందికి చాటి చెప్పే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. నాయన మా భక్తి నాయన వేషధారణమైన భక్తి మాలో లేకుండానట్టు, అలవాటుతో కూడిన భక్తి మాలో లేకుండానట్లు పరిశుద్ధత కలిగి నాయన నీ సన్నిధిలో విరిగిన హృదయంతో పశ్చాత్తాపం కలిగి ప్రార్థన చేయుటకు మాకు నేర్పించండి. ఉచ్చరింప సఖ్యము కాలు మూలుగులతో ప్రార్థన చేయమన్నావు ప్రభా. అలాంటి ప్రార్థన మాకు అనుగ్రహించండి. నీ పరిశుద్ధాత్మ శక్తి నడిపింపు ఉంటే మాకు ఎవరి కోసం ప్రార్థన చేయాలో అట్టి గ్రహింపును కూడా మాకు అనుగ్రహిస్తున్న తండ్రి నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. జ్ఞాపకం చేసుకోండి. కుటుంబ వ్యవస్థలను సరిచేయండి ప్రభా.
కుటుంబంలో ప్రభా భార్యకు భర్తకు సమాధానం లేక, అత్త కోడలకు సమాధానం లేక నాయన నాయన సహోదరులకు సంబంధం నాయన లేక సమాధానం ప్రభా ఎంతో మంది బిడ్డలు నాయన కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్నాయి నాయన. నా తండ్రి అలాంటి కుటుంబాలకు సమాధానం అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు స్తుతులు ప్రభా. ఈ లోకమనే మత్తుపానీలకు, బెట్టింగ్స్కు ప్రభా, జూదమునకు అలవాటు పడి ప్రభా కుటుంబాలకు దూరమైపోయిన బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారి కుటుంబాలు మీరు తోడుగా ఉండి నడిపించండి. వారికి ఉన్న ఇరుకులు ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి నాయన. అలాంటి వ్యసనాల నుంచి వారికి విడుదలను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నాము నాయన. స్తోత్రములు. ఎండ దినాల్లో పనిచేసుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వాతావరణాన్ని అనుకూలపరచండి నాయన. అధికమైన వర్షములు లేదంటే అధికమైన తీవ్రత కలిగిన ఎండ నా తండ్రి తట్టుకోలేని స్థితిలో ప్రజలు ఉంటున్నారు నాయన. జ్ఞాపకం చేసుకో. వాతావరణాన్ని అనుకూలపరచగలిగిన దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మేఘాలను పంపించండి ప్రభా. ఎండ తీవ్రతను తగ్గించమని కోరుచున్నాము నాయన. స్తోత్రములు ప్రభా. అనేక మంది బిడ్డలు ప్రభా చేతి పనుల నిమిత్తం, వ్యాపారం నిమిత్తం, వ్యవసాయ పనుల నిమిత్తం ఉదయం లేచిన దగ్గర నుంచి ఏదో ఒక పని నిమిత్తం కష్టపడుచున్న వారే నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఎండ తీవ్రతకు నాయన అనేక మంది బిడ్డలు బలహీనతలైపోయి ప్రభా ఆరోగ్యాలు క్షీణించి ఇబ్బంది పడుచున్నారు నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. వ్యాపారాలు చేసుకున్న కుటుంబాలను జ్ఞాపకం చేసుకో. వ్యాపారం మీదే ఆధారపడి వారి కుటుంబ పోషణ నడిపించుకున్న బిడ్డలు నాయన వ్యాపారంలో ఉన్న లోటుపాట్లను తీర్చండి. వ్యాపారాల కోసం పెట్టుకున్న లోన్లు బ్యాంకులో ప్రభా అవి శాంక్షన్ అవుటకు సహాయం దయచేవారు నాయన. లోన్స్ ద్వారా ఆశీర్వదించబడి అన్న అభివృద్ధి చెందుకొని ఆ అప్పులు తీర్చుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. తెలివిని, జ్ఞానాన్ని, వివేచన శక్తిని అనుగ్రహించండి. సకాలానికి సమృద్ధి అయిన సరుకును కొనుగోలు చేసుకుని అమ్ముకోగల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలయ, స్తోత్రములు ప్రభా. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చమని కోరుచున్నామయ్యా. ఏ బిడ్డల స్థలాల కోసం వెతుకుచున్నారో స్థలాలను సిద్ధపరచండి. గృహ నిర్మాణాలు కట్టుకుంటూ ప్రభా గృహాలు సగములో ఆగిపోయిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్న గృహాలు కట్టబట్టకు సహాయం దయచేయండి ప్రభా. అద్దెల్లో ఉంటూ ఇబ్బంది పడుచున్న బిడ్డలకు నాయన గృహాలను సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి. స్తోత్రములు నాయన. ఉద్యోగం లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్న ఉద్యోగాన్ని సిద్ధపరచండి నాయన. వారికి అధికారులకు మంచి మనసు ఇచ్చి వారి ఇంటర్వ్యూస్కి వెళ్ళటకు సహాయం దయచేయండి నాయన. అదే రీతిగా నాయన సాఫ్ట్వేర్ సైడ్ వెళ్ళిన బిడ్డలకు నాయన నా తండ్రి ఇప్పుడు సరిగా జాబ్స్ లేక అనేక మంది బిడ్డలను ఉద్యోగాల్లో తీసివేస్తూ ఎన్నో ఇబ్బందులు పడుచున్న బిడ్డలు ఉంటున్నారయ్యా నా తండ్రి. ఆ బిడ్డలందరికీ జ్ఞాపకం చేసుకోవారి ఉద్యోగాలను దయచేయండి ప్రభా. నాయన ఉద్యోగం కోల్పోయిన బిడ్డలందరినీ నాయన జ్ఞాపకం చేసుకో. వారికి తగిన ఉద్యోగాన్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నాము నాయన. వారు చదువుకున్న చదువులకు సరి అయిన ఉద్యోగాలు లేక అనేక మంది బిడ్డలు ఇబ్బందులు పడుచున్నారు.
అటు బిడ్డలకు మార్గాలు తెరవండి. అధికారులకు మంచి మనసిచ్చి అనేక పరిశ్రమలు మా యొక్క నానా ప్రాంతాలకు తీసుకువచ్చి ఉద్యోగాలు ఇచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నామయ్యా. నీకు వందనాలు. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చి సహాయం అనుగ్రహించమని కోరుచున్న మా సంరక్షకుడు, మా పోషకుడు నీవై ఉండగా నీ మీద మేము ఆధారపడుచున్నామయ్యా. జ్ఞాపకం చేసుకోండి నాయనా. స్తోత్రములు స్తోత్రములు. ఉద్యోగం చేస్తూ జీతం సరిపోక నా తండ్రి ఆర్థికంగా ఇబ్బందులు పడుచున్న వారికి ఉద్యోగంలో నాయన జీతం పెరుగుటకు సహాయం దయచేయండి నాయన. ఆయన స్తోత్రములు. వారి యొక్క ఉద్యోగం చేస్తున్న ప్రాంతాల్లో నాయన వారి చుట్టూ నీ కావలి ఉంచండి. రాకపోకల్లో భద్రతను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ప్రతి అవసరము యేసునామం చేత తీర్చమని కోరుచున్నాము నాయన. మా సంరక్షకుడుగా, మా పోషకుడుగా, మా తండ్రిగా మీరుంటూ మాకు ముందుకు నడిపిస్తున్న దేవానికి వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. జ్ఞాపకం చేసుకో. యవనస్తుల కోసం ప్రార్థన చేస్తున్న యవనస్తులను జ్ఞాపకం చేసుకో నాయన. ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ వారి నా తండ్రి వాక్యాన్ని హృదయంలో ఉంచుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. ఏసయ్యా, మంచి స్నేహితులను సిద్ధపరచండి, మంచి రూమ్మేట్స్ని సిద్ధపరచండి. వారు ఎక్కడ ఏ స్థితిలో ఉన్నప్పటికీ నీ కాపుదల కనుదృష్టి ఆ బిడ్డల మీద ఉంచి నడిపించి ఆరోగ్యాలను, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్న చిన్న బిడ్డల మీద తండ్రి జ్ఞాపకం చేసుకోండి. చిన్న బిడ్డలు నాయన రాబోయే తరానికి నూతనమైన బిడ్డలు కదా ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోవారు కూడా చిన్న వయసు నుంచి ఎలా పెంచాలంటే జ్ఞానం మాకు అనుగ్రహించండి. వారికి జ్ఞానం కొదువుగా ఎన్నెడ్ల జ్ఞానమును నా తండ్రి ఇవ్వమని కోరుచున్న పరిశుద్ధమైన జ్ఞానము నా తండ్రి ఆ బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్న చదువులో నా తండ్రి రాకపోకల్లో భద్రతను అనుగ్రహించండి. ఆరోగ్యాలను ఇవ్వండి, నెమ్మదినివ్వండి. దీర్ఘకాల సంబంధ వ్యాధులు, ఏ రుగ్మతలు బిడ్డలు దరి చేరకున్నట్లు ప్రతి నిమిషం వారి చుట్టూ దేవదత్తలు కావలి వంచమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రములు స్తోత్రములు నాయన. సహాయకుడు, సంరక్షకుడు అయిన దేవ, మా బిడ్డలను, మా కుటుంబాలను, మా యొక్క రక్త సంబంధికులను, మాతో పాటు కలిసి ప్రార్థన చేస్తున్న బిడ్డలను, వారి కుటుంబాలందరినీ జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. కాపుదల కంచి వేసి నాయన భద్రతను అనుగ్రహించమని కోరుచున్న గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థన చేస్తున్నాము నాయన. నాయన జ్ఞాపకం చేసుకో. తల్లి బిడ్డని నాయన క్షేమంగా ఉంచండి. డెలివరీకి హాస్పిటల్కి వెళ్ళిన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సిజరీన్స్ జరిగే నా తండ్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. డాక్టర్లు మంచి జ్ఞానం అనుగ్రహించండి. నాలుగు డెలివరీని జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డలకు నాయన మంచిగా నొప్పులు తట్టుకోగల శక్తిని అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా నాయన నా తండ్రి నాయన అనేక మంది చిన్న బిడ్డలు బాక్సులో ఉండి నాయన వారికి వచ్చిన బలహీనతల నిమిత్తం ఇబ్బంది పడుచున్నారు. నెలలు తక్కువగా, రోజులు తక్కువగా పుట్టి ప్రభా బాక్సులో ఉన్న బిడ్డలందరినీ బలపరచండి. వారిని నాయన ముట్టి స్వస్థపరిచి క్షేమకరంగా నాయన తన తల్లి దగ్గరకు చేరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. నీకు వందనాలు. బిడ్డలు లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్న బిడ్డలను అనుగ్రహించండి. బిడ్డలు లేని వారికి బిడ్డలను అనుగ్రహించగలిగిన దేవుడు నీవేనో. డాక్టర్ల పరమ డాక్టర్ నీవే ఉండగా జ్ఞాపకం చేసుకో. యేసునామం చేత ప్రతి అవసరత వారికి తీర్చండి. వారికి ఉన్న లోటుపాట్లు తీర్చమని కోరుచున్నాం. మనుషులు నమ్ముకుంటే నాయన వ్యర్థం, కానీ యెహోవాను ఆశ్రయించడం మేలన్నావు ప్రభా. ఈ లోకంలో మాకున్న కష్టములు నాయన, సమస్యలు, బాధలు ఏదైనా నువ్వు నాయన మా యొక్క నాయన నా తండ్రి వ్యక్తులకు మనుషులకు చెప్పుకుంటే అది నాయన ఎగతాళి చేసి హేళన చేస్తారేమో, కానీ నా తండ్రి నువ్వు గొప్ప దేవుడు నాయన. నీ చింత యావత్తు నా మీద వేసి ప్రార్థనా విజ్ఞాపనలు హృదయపూర్వకంగా మొరపెట్టమన్నావు ప్రభా. అలా మొరపెట్టే కృపను ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. రాత్రికాల సమయంలో పడుకొని చుండగా మా పడకల చుట్టూ, మా గృహాల చుట్టూ కంచి ఉండే కీడు అపాయాలు గడిబిడులు తొందరలు లేకున్నట్లు ప్రతి కుటుంబంలో నెమ్మదినిచ్చి నాయన నీ సిలువ రక్తాన్ని ప్రతి గృహం మీద ప్రోక్షింపచేసి పడకల చుట్టూ దేవదూతలతో కంచి వేసిన ఆయన మీరే తోడుగా ఉండి సంరక్షకుడుగా ఉండి ఉంటకు సహాయం తెచ్చి వేకు జామున లేసి నిన్ను స్తుతించి ఘనపరిచే కృపను ధన్యతను మాకును మా కుటుంబాలందరికీ ప్రభావ ప్రార్థనలు ఏకీవిస్తున్న బిడ్డలకు అనుగ్రహించి నడిపించి స్థిరపరిచి బలపరచమని త్వరలో రానైన యేసు పరిశుద్ధ నామమున మిక్కిలిగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికులనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.